Welcome to RK properties vijayawada. ఈరోజు ఒక 3bhk flat అయితే సేల్కి వచ్చిందండి. మనకి బాగా లో కాస్ట్లోనే వస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి prasadampad అండి. మనకి సేల్కున్న ఫ్లోర్ అయితే మాత్రం 4th ఫ్లోర్లోని వెస్ట్ ఫేసింగ్తో ఉందండి. ఈ ఫ్లాట్కి ప్లాన్ ఉంది, మనకి కార్ పార్కింగ్ ఉంది, వుడ్ వర్క్ ఉంది, మనకి ఆల్ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుందండి. అలాగే ఈ గ్రూప్ హౌస్ ముందు కూడా మనకి రోడ్డు 33 ఫీట్ రోడ్డు అండి. అలాగే ముందుగా చెప్పుకుంటే మనం బల్లెం వారి వీధికి చాలా వాకబుల్ డిస్టెన్స్ అండి. ఇది మెడ్ ప్లస్ ఆపోజిట్ రోడ్లో ఉంటుందన్నమాట. అలాగే 80 ఫీట్ రోడ్డు కూడా జస్ట్ ఒక 50 మీటర్స్ అండి. బల్లెం వారి వీధికి వచ్చేసి జస్ట్ ఒక 200 మీటర్స్ ఉంటుందండి. చాలా వాకబుల్ డిస్టెన్స్ అండి. లొకేషన్ అయితే prasadampad అండి. ప్లాట్కి bps ప్లాన్ అండి. మనకి లిఫ్ట్ ఉంది, bps ప్లాన్ ఉంది, మనకి కార్ పార్కింగ్ ఉంది, వుడ్ వర్క్ ఉంది, ఆల్ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుందండి. టోటల్ ఎస్ఎఫ్టీ అయితే మాత్రం 1540 వస్తుందండి. అలాగే ల్యాండ్ షేర్ అయితే మాత్రం 44 గజాలు అయితే ల్యాండ్ షేర్ అండి. బల్లెం వారి వీధికి జస్ట్ 200 మీటర్స్ అండి. చాలా వాకబుల్ డిస్టెన్స్ అన్నమాట మనకి. ఈ బల్లెం వారి వీధికి మనకి జస్ట్ 200 మీటర్స్ దూరంలో రాగానే మనకి అన్ని అందుబాటులో ఉంటాయండి ఇక్కడ. అంటే ఏటీఎమ్స్ కానీ, బ్యాంకులు కానీ, హాస్పిటల్స్ కానీ, మెడికల్ shops కానీ, అలాగే నిత్యావసరాలు కానీ ఆల్ అన్నీ కూడా మనకి అందుబాటులో ఉంటాయి. అలాగే ఆటో సర్వీస్ ఉంటుందండి. ప్రజెంట్ అయితే బాగా డెవలప్మెంట్ అవుతున్న ఏరియా అన్నమాట. ప్లాట్ అయితే మాత్రం కండిషన్ చాలా బాగుందండి. మీరు చూస్తున్నారు కదండి, చాలా చాలా ఎక్సలెంట్గా ఉందండి ప్లాట్ అయితే మాత్రం. చాలా లో కాస్ట్లోనే వస్తుంది మనకి. మీకు ప్రొఫైల్ కనుక ఎలిజిబుల్ కనుక ఉంటే ఈ ఫ్లాట్కి 45 ల్యాక్ దాకా లోన్ వస్తుందండి. ఇది ఓల్డ్ అయితే మాత్రం సుమారు ఒక 6 ఇయర్స్ అయితే ఓల్డ్ అండి. అయినా కూడా ప్లాట్ కండిషన్ చాలా బాగుంది. మనకు ఒక పెయింటింగ్ వర్క్ అయితే ఉంటుందండి. మిగతా వర్క్లు అయితే మాత్రం చాలా నీట్గా ఉంది. ఇది 3bhk flat అన్నమాట.
చూస్తున్నారు కదండి, ఫ్లాట్ కండిషన్ అయితే చాలా బాగుంది. మీరైతే మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే చాలా మంది మాకు రోడ్డుకు దగ్గరలో కావాలంటారు, అలాగే సెంటర్ కూడా దగ్గర కావాలంటారు. అటువంటి వారికి అయితే చాలా ఉపయోగపడుతుందండి ఈ ఫ్లాట్. మనం రెంట్గా ఇచ్చుకున్నా కూడా ఒక 15,000 అయితే రెంట్ వస్తుంది. అంటే చాలా మంది కూడా రెంట్ల పర్పస్ అడుగుతారు. మీకు రెంట్లు కూడా సుమారు 15,000 అయితే రెంట్ వస్తుంది. అది ఎందుకంటే మనకు వుడ్ వర్క్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది, అలాగే ఫ్లాట్ కూడా 3 BHK కాబట్టి మనకు 15,000 వరకు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చండి రెంట్. ఇది వచ్చేసి మనకి దేవుడి గదండి. మీకు ఈ ఫ్లాట్ వివరాలు అయితే మీకు మరోసారి చెప్తానండి. ఇది లొకేషన్ అయితే prasadampad బల్లెం వారి వీధికి చాలా దగ్గరలో ఉంటుందండి. మనకి సేల్కున్న ఫ్లోర్ అయితే మాత్రం 4th floor అండి. ఫేసింగ్ వచ్చి వెస్ట్ ఫేసింగ్ అండి. ఈ ఫ్లాట్కి వచ్చేసి కార్ పార్కింగ్ ఉంది, కబోర్డ్స్ ఉన్నాయి, అలాగే bps plan ఉంది, మనకి లిఫ్ట్ ఉంది, ఆల్ నేషనల్ బ్యాంక్ లోన్ వస్తుందండి. టోటల్ SFT అయితే మాత్రం 1540 అండి. ల్యాండ్ షేర్ అయితే మాత్రం 44 గజాలు అయితే ల్యాండ్ షేర్ అండి. ఈ ఫ్లాట్ కాస్ట్ అయితే మాత్రం 48 లక్షలుగా చెప్తున్నారండి. కొద్దిగా నెగోషియబుల్ అయితే ఉంటుందండి, ఫైనల్ అయితే కాదు. మీకు నచ్చితే కనుక ఫైనల్ ప్రైస్ అనేది మీరు మాట్లాడుకోవచ్చు. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you, thank you for watching. మనకు కనపడేది ఇది మెడ్ ప్లస్ ఆపోజిట్ రోడ్ అండి, 80 ఫీట్ రోడ్ అన్నమాట ఇది.